Hello, Namsthe, అందరు బాగున్నారా? ఇదైతే మేము ఇంకా వెకేషన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇంకా అయిపోయిందిలేండి. లాస్ట్ వీక్ నుంచి ఇదే సాగదీస్తున్నట్టుంది కదా, కాదు అయిపోయింది ఇంకా వెకేషన్ అయితే. యుఎస్ఏలో అయితే ప్రజెంట్ ఈ మండే లాంగ్ వీకెండ్ ఉంది, బట్ మాకు మాత్రం లాస్ట్ వీకే అయిపోయింది. ఏదో విక్టోరియా డే అని చెప్పేసి మంచిగా పిఏఐ స్టేట్కి వెళ్ళి అక్కడ ట్యూలిప్ ఫార్మ్స్ అవన్నీ చూసేసి వచ్చాము. ఇంకా వచ్చిన వెంటనే మనకు డ్యూటీ ఏముంటుంది, వచ్చినవన్నీ ప్యాక్ ఏమేమి ప్యాక్ చేసుకొని వెళ్ళామో అవన్నీ కూడా పైకి తీసుకొచ్చి ఇప్పుడు డబల్ పని అనమాట. మేము పైన ఉండేసరికి ఆ స్టెప్స్ అన్నీ ఎక్కి అవన్నీ తీసుకొచ్చేసరికి అబ్బా ఆయాసం వచ్చేస్తుంది. ఎలాగైతే నేను తీసుకొని వచ్చేసాము. ఒక two suitcases and ice box and తీసుకెళ్ళిన సామాన్లు ఉంటాయి కదా, అవి అన్నీ కలిపి తీసుకొచ్చేసరికి ఒక పని అయిపోయింది. అన్నీ లోపల పెట్టిన తర్వాత ఫస్ట్ నేను చేసిన పని ఏంటంటే బయటికి వెళ్ళి నా మొక్కల్ని చూసుకున్నాను, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. త్రీ డేస్ అయినా కూడా నాకు మిస్ అయిన ఫీలింగ్ వచ్చేసింది. హోమ్ డిపో నుంచి టొమాటో ప్లాంట్స్ తెచ్చాను.
ఏమైనా అబ్బు మన ఫ్లవర్స్
కాదు పండాయి.
బాగా పండాయా? మనం లేనప్పుడు మన ఫ్లవర్స్ బాగా పండాయి కదా.
Yeah.
పండాయి అనకూడదు, పూసాయి అనాలి. ఫ్లవర్స్ పూసాయి అంటారు.
ఓకే.
ఏమంటారు?
ఫ్లవర్స్ పూసాయి.
మ్మ్.
ఏవి?
ఇవి ఆ.
ఇవా? నేను ఇప్పుడు ఇంతకు ముందే వచ్చిండే కదా.
కొత్తగా వచ్చాయి ఇప్పుడు.
ఆహా.
అది మన అబ్బుగాడి తెలుగు అలా ఉంటుంది అనమాట. ఫ్లవర్స్ పండాయి, ట్విన్స్ అంటే ఎంతమంది పిల్లలు అంటే రెండు పిల్లలు అంటాడు. ఫ్లవర్స్ చూసుకున్న తర్వాత చేసిన నెక్స్ట్ పని ఏంటంటే ఫేస్ వాష్ చేసుకోవడము. నేను బై మిస్టేక్ ఫేస్ వాష్ తీసుకెళ్ళడం మర్చిపోయాను. అయితే నేను ఈ సెరావే క్లెన్జర్ అయితే ఒకటి కొనుక్కున్నాను, కానీ ఇంకా ఫేస్ వాష్ అంత పెద్దది ఎందుకులే, ఆల్రెడీ ఇంట్లో కొత్తదే ఉందన్నమాట, ఇంకా మళ్ళీ ఎందుకులే అని కొనలేదు. ఒక్క క్లెన్జర్ ఒకటే కొనింటిని అక్కడ. అసలే ఎండలో ట్యూలిప్ ఫార్మ్స్లో బాగా తిరిగేసరికి ట్యాన్ అయిపోయినట్టు కూడా అనిపించింది. అందుకే ఇంటికి రాగానే ఫేస్ వాష్ చేసుకున్నాను. నేను యూస్ చేసే న్యూట్రోజెనా ఫేస్ వాష్ యూస్ చేసి. అప్పుడు కానీ కొంచెం మనశ్శాంతిగా అనిపించలేదు. ఆల్మోస్ట్ త్రీ డేస్ నేను ఫేస్ వాష్ యూస్ చేయలేదు. నాకేమో అది పింపుల్స్కి బాగా పనిచేస్తుంది, అది యూస్ చేయకపోతే మళ్ళీ పింపుల్స్ రావడం అలా స్టార్ట్ అవుతుంది అని చెప్పి రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను. మేము afternoon three thirty or four ఫైవ్కి అంతా వచ్చేసామండి ఇంటికి. సో అందుకే ఇంకా పని అంతా చాలా లెఫ్ట్ ఓవర్ పని ఉన్నిందనమాట. మెయిన్గా ఏంటంటే ఈ టొమాటో ప్లాంట్స్ని ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిన పని ఉన్నింది. సో అందుకే ఫస్ట్ ఆ పనే బట్ పెట్టుకున్నాను అనమాట. సమ్మర్ వచ్చేసింది కాబట్టి వాటికి ఎక్కువ సాయిల్ కావాల్సి ఉంటుంది పెరగడానికి, లేకపోతే మళ్ళీ ఇంకా టైం అయ్యే కొద్దీ అవి సరిగా పెరగవు అనిపించింది. అందుకే సో ఆ పని అయితే ఫినిష్ చేశాను మళ్ళీ లేట్ కాకుండా. అండ్ అవి అలానే ఉంటే కూడా నాకు మనశ్శాంతి ఉండదు. ఒక టూ టొమాటో ప్లాంట్స్, ఒకటి వంకాయ చెట్టు తెచ్చాము. ఈ పార్ట్స్ కూడా వెళ్ళకముందే, ట్రిప్కి వెళ్ళకముందే తీసుకొచ్చి పెట్టాను. మళ్ళీ వచ్చిన వెంటనే కష్టమవుతుంది, లే లేట్ చేస్తాం ఆ పని ఈ పని అని చెప్పి ఆ రోజే తెచ్చేసుకున్నాను. మొత్తానికి నా ఒక ప్లాంట్ మొక్క కూడా తెచ్చుకున్నాను, అవి కూడా చేసేసాను అనమాట. అన్నీ రీపాట్ చేసేసాను. తర్వాత ఇదేంటంటే గ్రాసరీ స్టోర్కి వచ్చాము. మా ఆయన ఇండియన్ స్టోర్కి వెళ్ళారు. నేను ఇండియన్ స్టోర్కి వెళ్ళట్లేదు ఈ మధ్యన, ఎందుకంటే అవి చాలా అప్స్ అండ్ డౌన్స్ లాగా ఉంటాయన్నమాట. మౌంటైన్స్లో ఉన్నట్టు ఉంటుంది. నాకు అది అవన్నీ ఫినిష్ చేసుకొని, ఆ షాపింగ్ అంతా ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఎలా అనిపిస్తుంది అంటే వామిటింగ్ వచ్చిన ఫీలింగ్ ఉందన్నమాట. అందుకే నేను వెళ్ళట్లేదు ఇండియన్ స్టోర్కి ఈ మధ్యన అయితే. జస్ట్ వాల్మార్ట్కి అండ్ మైకెల్స్కి ఇవైతే మాకు దగ్గరలోనే ఉంటాయి. సో అక్కడికి మాత్రమే వెళ్తున్నాను. ఇండియన్ స్టోర్కి మాత్రం మా ఆయన వెళ్ళి తీసుకొని వస్తారు. సెటాఫిల్ క్లెన్జర్ అన్నాను కదా, ఇది ఎందుకో నాకు బాగా అనిపించింది, అందుకే అది తెచ్చుకున్నాను. అండ్ then ఇవాళ డిన్నర్కి వచ్చేసి నేను ఒక chapati and some vegetable stir fry చేసుకున్నాను అనమాట విత్ పన్నీరు. పన్నీర్ వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అవుతుంది అందుకే. అండ్ వెజిటబుల్స్ అన్నీ ఊరికే అండ్ కొన్ని స్ప్రౌట్స్ కూడా యాడ్ చేశాను. అవన్నీ కట్ చేసి తర్వాత ఫ్రై చేసేసుకొని తర్వాత ఈరోజు ఫ్రూట్ ఏంటి అంటే ఈ నైట్ పడుకునే ముందు, ఈవినింగ్ పడుకునే ముందులేండి సిక్స్ లోపు ఫినిష్ చేస్తాను. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను అనమాట. చాలా చాలా డేస్ అయిపోయింది, చాలా తక్కువ తింటాను dragon fruit. And then grocery స్టోర్కి వెళ్ళినప్పుడు వాల్మార్ట్లో వస్తూ వస్తూ పైనాపిల్ ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చామన్నమాట. ఒక four five varieties of fruits తెస్తాము, రోజు అదే స్కూల్కి పెట్టిస్తూ ఉంటాం మ్యాక్సిమం. ఈరోజైతే ఇంకా పైనాపిల్ అయితే కట్ చేసి పెడుతున్నాము. ఇది అబ్బుగాడికి బాగా ఇష్టము. వీక్లో ఖచ్చితంగా ఒక్కసారైనా పైనాపిల్ తీసుకొని వెళ్ళాల్సిందే. పండుకేమో అంత ఎక్కువ నచ్చదు, వేడి చేస్తుంది కదా, నాలుక మీద ఒకలాగా ఫీలింగ్ ఉంటుందమ్మా అని వద్దంటుంది, తను తీసుకెళ్ళదు. అండ్ ఈ పైనాపిల్ కట్టర్ వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను అమెజాన్లో తీసుకున్నాను. ఒకవేళ మీకు దొరికితే లింక్ ఇస్తాను చూడండి. చాలా చాలా బాగుంటుంది ఇది, కట్ చేయడానికి చాలా ఈజీ అనమాట పైనాపిల్ని. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నా కూడా ఇది అంతే షార్ప్గా ఉంది. మీరు నా పాత వ్లాగ్స్ చూస్తుంటే కూడా మీకు గుర్తుంటే ఇదే యూస్ చేస్తున్నాను, ఇప్పటికీ ఇదే యూస్ చేస్తున్నాము. ఇది one of the best purchase అని చెప్పాలి. అంత మంచిగా అంటే ప్రోడక్ట్ వర్త్ అనమాట. పైసా వసూల్లాగా ఎవ్రీ ఎవ్రీ పెనీ మనం పెట్టిండేది యూజ్ అవుతుంది అనిపిస్తుంది ఇది ఇలాంటివి చూసినప్పుడు. అబ్బుకేమో లాస్ట్లో పైనాపిల్ కట్ చేసిన తర్వాత అందులో జ్యూస్ వస్తుంది కదా, అది చాలా ఇష్టం అనమాట. వాడు అదే తాగుతూ ఉంటాడు. వాళ్ళ అక్కకి కూడా వెళ్ళి ఇచ్చేసాడు అనమాట. నాకు కూడా చాలా ఇష్టం. నేనేమో వీడి కోసం త్యాగం చేస్తాను, వీడేమో వాళ్ళ అక్క కోసం చేస్తూ ఉంటాడు. పండుగాడికి అంత నచ్చదని చెప్పాను కదా, అందుకని. బయటేమో స్లోగా వర్షం పడడం స్టార్ట్ అయింది. నేను ఫ్లవర్ ప్లాంట్ కూడా రిపోర్ట్ చేశాను అని చెప్పాను కదా. ఫ్లవర్స్ అయితే ఎక్స్ట్రా చేస్తాను. నేను ఈ డే కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా. నేను ఇంట్లో కాసే ఫ్లవర్స్ ఉంటాయి కదా ఏమన్నా కానీ అవి దేవునికి పెట్టుకోవాలి అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టము. బట్ ఈ వింటర్ వలన అస్సలు పెట్టలేకపోయాను. లాస్ట్ ఇయర్ అయితే రోజు మందారం పూలు వచ్చేవి హ్యూస్టన్లో దేవునికి పెట్టేదాన్ని. బట్ ఈసారి అస్సలు కుదరలేదు. అందుకే అర్జెంటుగా వెళ్ళి నేను ఈ దలియా ఫ్లవర్స్ అంటారు వీటిని తెచ్చుకున్నాను. వీటిని తెచ్చి దేవునికి పెట్టగానే ఎంత కలగా అనిపించిందో. ఇవి జస్ట్ ఈ పాట్ వచ్చేసి నైన్ డాలర్స్కి దొరికిందనమాట. సోబీస్లోనూ ఆర్ అట్లాంటిక్ స్టోర్లోనో వెళ్ళి తెచ్చుకున్నాను. నాకు సరిగ్గా గుర్తులేదు, అట్లాంటిక్ స్టోర్ I guess, అక్కడ తెచ్చుకున్నాను.
ఫ్లవర్స్ కూడా బాగా వస్తున్నాయి. నేను వీలైతే ఇంకొక టూ త్రీ కలర్స్ యాడ్ చేద్దామా అని ఆలోచిస్తున్నాను. ఇలా ఫ్లవర్ ప్లాంట్స్ ఎలాగో ప్లాంట్ టొమాటో ప్లాంట్స్ ఇవన్నీ I mean vegetable plants అయితే పెట్టడం కష్టమైపోతుంది నాకు. అట్లీస్ట్ ఈ ఫ్లవర్ ప్లాంట్స్ అన్నా తెచ్చి పెంచుదాము, పూలు ఉంటే బాగా కనిపిస్తుంది కదా నీట్గా గార్డెన్ లాగా అని చెప్పేసి ఇవి తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఈ మన గార్డెన్లో కాసిండే పూసిండే పూలని నేను దేవునికి పెడుతున్నాను. చాలా చాలా బాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ పూజ కూడా ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత చేసుకున్నాను కదా, ఇంకా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ మా ఇంటి దగ్గర ఒకటి లెమనేడ్ స్టాల్ పెట్టారు, వీకెండ్ కదా అందుకే ఇక్కడ కిడ్స్ అలా పెడుతూ ఉంటారు.
What flavors do you want?
What what do you have?
We have uh, blue, orange, and green.
Okay. Orange. Mm-hmm.
There you go.
Thank you. Can I get one more?
Do you want another?
Thank you.
Thank you. Thank you.
Bye.
నేను వాళ్ళ పర్మిషన్ అడిగే షూట్ చేశాను. మనకు అసలే కొంచెం సిగ్గు మొహమాటం ఎక్కువ కదా షూట్ చేయాలంటే. ఇది ఇది కూల్ ఎయిడ్ అని తీసుకున్నాను, కానీ ఇది లిటరల్లీ ఎలా అనిపించింది అంటే నాకు అబ్గాడిది ఒక సిరప్ ఉంటుందన్నమాట, అది తాగినట్టు అనిపించింది. అండ్ పిల్లలిద్దరికీ పాప్సికల్ తీసుకున్నాను, కానీ అబ్బుగాడికి అంత నచ్చలేదు. పండు మాత్రం హైప్ చేసింది ఆరెంజ్ ఫ్లేవర్ అని, తనకు నచ్చిందని తినింది, కానీ అబ్బుగాడికి అంత నచ్చలేదంట. జస్ట్ ఊరికే అలా సపోర్ట్ చేద్దామని ఒక్కొక్కటి one dollar, just three dollars. And నేను స్వీట్ పొటాటో తీసుకొచ్చాను పరాటా చేద్దాము అని చెప్పి. దీన్ని మా ఊర్లో అయితే జెంట్స్ గడ్డ అంటారు, మరి మీరేమంటారో చెప్పండి. నేను ఇంత పెద్ద స్వీట్ పొటాటో కూడా మా సైడ్ ఎక్కడా చూడలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఇంత ఇంత పెద్దవి చూడడం కూడా. ఒక టూ విజిల్స్ బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికిచ్చాను. తర్వాత తీస్తే అది ఎలా ఉండాలంటే కొంచెం బాగా స్టఫ్, బాగా మనం ఏంటి ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోయేలాగా ఉండాలన్నమాట. సేమ్ ఆలు పరాటా లాగానే, కాకపోతే ఇది టేస్ట్ కొంచెం స్వీట్గా ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది ఇది. అండ్ ఆల్సో మీరు వెయిట్ లాస్లో ఉన్నారు అంటే పొటాటోకి బదులు స్వీట్ పొటాటో తీసుకోండి. స్వీట్ పొటాటో స్నాక్కి స్నాక్ టైంలో తీసుకోండి. ఒక eighty grams, fifty to eighty hundred grams అలా తీసుకోండి, చాలా మంచిది. అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది ఇది. అండ్ స్వీట్ పొటాటో ఇష్టపడని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమో, ఉండొచ్చు, బట్ చాలా తక్కువ మంది ఉంటారేమో. ఇది ఉడికించుకొని తింటే అంత టేస్టీగా ఉంటుంది. కొందరు బాగా బొగ్గులలో ఫ్రై చేసుకొని ఇలా కూడా తింటారు. అలా నేను ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ నేను ఎప్పుడు ఇలా ఉడికించుకునే తింటాను. ఇది మేబీ లావు ఉండడం వల్లనో ఏమో కానీ అంత స్వీట్గా లేదు, నార్మల్గా వచ్చే స్వీట్నెస్ అయితే లేదు, కానీ బాగుంది. స్వీట్ పొటాటో అని అర్థమవుతుంది, అంత స్వీట్గా అయితే ఉంది. హాలిడే అయ్యేసరికి పండు ఏంటంటే సతాయిస్తుంది, ఏదైనా కుక్ చేస్తా ఏదైనా కుక్ చేస్తా అని చెప్పి. అందుకే రా sweet potato paratha చేద్దు అని కిచెన్లోకి తీసుకొని వచ్చాను అనమాట. లేకపోతే ఒక పొటాటో రెసిపీ చూస్తుంది ఏదన్నా, ఇంకా ఎప్పుడూ పొటాటోతోనే ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. ఈసారి కొంచెం కొత్తగా ఉంటుంది అని చెప్పి sweet potato paratha చే పరాటా చేస్తున్నాను. పిల్లలిద్దరికీ ఆలు పరాటా అంటే ఇంకా పిచ్చి, ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. అది చేయకుండా ఈసారి sweet potato paratha చేద్దాము అని చెప్పి ఇంకా ఇది చేస్తున్నాను అనమాట. దీంట్లోకైతే ఆమ్చూరు, కసూరి మేతి, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలిపేసుకోవాలన్నమాట స్టఫింగ్ కోసము. తర్వాత నార్మల్ గోధుమ పిండి చపాతీ పిండిలాగా తడుపుతాం కదా, దాంట్లోకి ఇది మనం స్టఫ్ చేసి బాగా తిన్నగా కొంచెం మందంగానే వస్తుందండి స్టఫింగ్ అనేది. సో కొంచెం చపాతీల షేప్లో మనం రోల్ చేసేసుకొని దాన్ని స్టవ్ మీద కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా అప్లై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అంతే. నేను ఒకవైపు చపాతీలు ఒత్తుతుంటే పండు కాల్చుతుంది అనమాట. అది పండుగ డ్యూటీ. కొంచెం స్టఫ్ చే స్టఫింగ్ కూడా నేర్చుకోమని అడిగా కానీ భయపడింది, అది బయటకు వస్తుంది అని చెప్పేసి, పోతుందేమో అని చెప్పి, అంటే అంతా మళ్ళీ మెస్అప్ అయిపోతుందేమో, కొంచెం స్టఫింగ్ వేస్ట్ అయిపోతుందేమో అని భయపడి తను చేయలేదు. ఓన్లీ కాల్చడం డ్యూటీ మాత్రమే చేసుకుంది. పండు చపాతీలు బాగా కాలుస్తుంది అండ్ ఒత్తడం అయితే ఇంకా సరిగా రాదు. సో ఇది మనం వెళ్ళొచ్చిన తర్వాత పెద్ద ఎక్కువ త్రీ డేసే కాబట్టి పెద్ద అలసిపోయింది కూడా లేదు కాబట్టి కొంచెం మా పనులు మేము ప్రశాంతంగా చేసుకోగలిగాము. బాగా అనిపించింది అంతే కదా. అండ్ ఇక్కడ నేను ఇంకొక మేము సిక్స్ మాత్రమే చేశాను, పిల్లలిద్దరికి టూ టూ అండ్ నేను మా ఆయన. ఇది జస్ట్ ఎక్స్పెరిమెంటే కదా, ట్రై చేద్దాము బాగా వస్తుందో రాదో అని చెప్పేసి. అండ్ పిల్లలిద్దరికైతే చాలా బాగా నచ్చింది. నాకైతే అంత స్వీట్గా ఓకే ఓకేగా అనిపించింది. మా ఆయనకు కూడా ఓకే ఓకేగా అనిపించింది, ఎందుకంటే కొంచెం తీయగా ఉంటుంది కదా, ఎంతైనా పొటాటోతో కంపేర్ చేస్తే ఇది కొంచెం టేస్ట్ డిఫరెంట్గానే ఉంటుంది. సో యా ఇదన్నమాట మా వెకేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా ఉనింది, ఇలా జరిగింది ఈ వీక్ అయితే. కొంచెం మిక్స్డ్ క్లిప్సే పెట్టానండి. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ పరాటాని పెరుగు అండ్ పికిల్తో టేస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ యా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. Have a good day, bye. And నేను మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మీ అందరి ముందుకు వస్తాను. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం మర్చిపోయానండి. నేను ఈ గ్యాప్లోనే కొన్ని క్రాఫ్ట్స్ కూడా చేశాను. అవైతే నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. శారీ టాజల్స్ కానీ, నెయిల్ పాలిష్ డిజైన్స్ కానీ ఇవన్నీ అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూడకపోతే ఒకసారి షార్ట్స్కి వెళ్ళి చూడండి. మీకు హోప్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను అన్ని. అండ్ యా లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.